Hi friends, good morning, శుభోదయం. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? అంతా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మేమైతే పర్వాలేదండి, బాగానే ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ప్రిన్స్ తల్లి 8:30 అయిపోతుంది మా కానీ అది ఫ్రెండ్స్ టైం వచ్చేసి 8:30 అయిందండి.
మరి అతుక్కుంది అతుక్కుంది ఇస్తారు.
ఇంకో చేయి పెట్టి తీయి దాన్ని, చేయి కింద పెట్టేసి, అది చేయి కింద పెట్టకూడదు తినేది. అప్పుడు బలవంతం పోయిద్ది కదండి చేయి కింద పెడితే. పొద్దు పొద్దున్నే ప్రిన్సమ్మ నేనే లెగుస్తాము. ఫస్ట్ ప్రిన్సమ్మ లేసిద్ది, నేను లేవగానే ప్రిన్సమ్మ లే బ్రష్ చేయని చెప్పేసి ఆమె లేపుతాను. ఆమె బ్రష్ చేసి ఒక్కోసారి వెళ్ళి టిఫిన్ తెచ్చుకుంటుంది, పక్కనే టిఫిన్ ఉంటుంది. ఆమె టిఫిన్ తినే లోపు వాటర్ వేడవుతాయి. వేడవగానే ఏం చేస్తామమ్మా? స్నానం చేస్తా. స్నానం చేయగానే రెడీ అయిపోతే తుర్రమని స్కూల్కి వెళ్ళిపోద్ది. సో కానియాలి మాస్క్ వేసుకొని.
మాస్క్ వేసుకొని
మళ్ళీ ఇక్కడ మొదలైనవి కదండి కొన్ని కొన్ని కేసులు వస్తున్నాయి అంట మంగళగిరిలో విన్నాము. అందుకని చెప్పేసి మాకు దగ్గరలోనే మంగళగిరి అంటే 5 కిలోమీటర్లు. మళ్ళీ ప్రిన్స్ తల్లికి ఇంకో పన్ను పడుతుంది. తల్లి ఏ పన్ను పడుతుంది చూపిమ్మా. అదిగా కదిలీకును ఓ పన్ను వచ్చింది, ఇప్పుడు ఇంకో పన్ను పడుతుంది అనమాట. సో అది
అందుకే ఇటువైపు అన్నా ఇటువైపు అన్నా తింటుంది బుగ్గులు.
పాపం ఇదిగో ఇలా తీసుకొని అలాగే కొరికి పాపం ఇటే నవ్వుతుంది. ఎదురు పన్ను పడుతుంది కుదరట్లేదు. ఏ తల్లి అది సరిగ్గా ఒక అట్లో సగమే తిన్నది. పప్ప నువ్వు తినిపించు పప్ప అని చెప్పి నాకు అప్పచెప్పేసింది. అంతే, 2 ముక్కలు 4 ముక్కల కన్నా ఎక్కువ తిని లేదంటే నాకు వద్దు అని చెప్పేస్తుంది. ఇక మనం బతిమలాడి తినిపించుకోవటమేనమాట. అనువాళ్ళు ఇంకా లెగవలేదు. తను రాత్రి ఫోన్లో ఎడిట్లు లక్కీగాడికి పాలు ఇచ్చి పడుకుని మళ్ళీ అర్ధరాత్రి లెగిసి పడుకోవటం చాలా కష్టం అయిపోద్ది తను పొద్దున్నే లెగవాలంటే. అందుకే ఒక గంట తనకే నాకు గ్యాప్, ఒక గంట ముందు మేము లెగుస్తాం, ఒక గంట వెనక ముందు తను లెగుస్తుంది. విచిత్రం ఏంటంటే గంట ముందు తను లేచినా కానీ నన్ను లేపి తను పడుకుంటుంది అనమాట. బావా లే బావా స్కూల్ టైం అవుతుంది స్నానం చేయించని నన్ను లేపి పడుకుంటుంది తను. అది పాపం చాలా కష్టపడిద్దండి కనపడకుండా. చాలా టిఫిన్ చేసింది కదా, స్నానానికి తీసుకెళ్ళాలి. కానీ పాప ఒక హోంవర్క్ బ్యాలెన్స్ ఉంది రాత్రి అని చెప్పేసి ఇదిగో రాసుకుంటుంది. హోంవర్క్ అయిపోగానే స్నానానికి తీసుకెళ్ళి స్నానం చేపిస్తాను. ప్యాడ్ పెట్టుకోవాలి తల్లి, ఇంకా టింకర్లు వచ్చింది రైటింగ్. అవునా కదా ఫ్రెండ్స్? కింద సరైన సపోర్ట్ ఉంటేనే కదా. అంటూ అంటూ రాయాలి, నువ్వేదో రాయమన్నారు కానీ ఇష్టమైనట్టు రాయటం కాదు. అంటూ రాస్తేనే పి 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 అని రాస్తా, అంటూ రాయాలి, అది పి లెటర్ కాబట్టి.
పిచ్చోడు పిచ్చి నవ్వు. నేను ఇస్తా ఉండు ప్యాడ్. ఇదిగో ఇదన్నా పెట్టుకో స్లేట్. ఇప్పుడు చక్కగా ఉంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్నానానికి, స్నానం చేయగానే స్కూల్కి రావాలి, టైం అవుతుంది.
ఒక హగ్గిపో మా, హగ్గిపో పప్పకి బావా.
Good morning, good morning తల్లి, గుడ్ మార్నింగ్. రే రే గుడ్ మార్నింగ్. హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అంతా ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఇప్పుడే లేచాను. కొంతసేపు ఆగితే మా వాళ్ళని పీడించుకొని తింటాను. కొద్దిగా time after gap, boss is back చెప్పరా. ఇదిగోండి ఇటు స్నానం అయిపోయింది, అను లేసింది. ఇంకా జడేస్తే ఇటు జంపు జిలాని మాబు సుబాని.
అరే
మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. మా ఫ్రెండ్స్ ఏంటి అంటావా, మేమిద్దరం సరళ రేఖలు గీసుకున్నాం మధ్యలో, భూమధ్య రేఖలాగా. ఆమె ఛానల్ anunyagi ఛానల్ నాకు ఇచ్చేసింది, nagnyagi ఛానల్ ఆమె తీసేసుకుంది. నీ దాంట్లో నువ్వు వీడియోస్ చేసుకో అవసరం అయితే, నా దాంట్లో నేను చేసుకుంటా. నా కంటెంట్లో దూరం మాకు. అందరు నీ వల్ల నన్ను అంటున్నారు, ఇది చేద్దాం అది చేద్దాం అని మొదలు పెడతావు, సగంలో ఆపుతావు, సెట్ అవ్వట్లేదు అది ఇది అని చెప్పేసి అని అంటున్నారు అని చెప్పేసి తను ఆ ఛానల్ తీసేసుకుంది.
బా అమ్మ
తను పైన వీడియోస్ చేసుకుంటుందంట. నేను మామూలుగా సింపుల్గా నాకు కుదిరే vlogs ఈ మధ్య ఇంకా చూడండి, ఇందులో కొన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోస్ తీస్తూ ఉంటాను, చక్కగా బాగుంటాయి. చెప్పను, చెప్తే నాకు అవ్వట్లేదులే కానీ.
నా వీడియోస్ ఫ్రెండ్స్, నా వీడియోస్ పప్ప తీస్తాడు.
ఏరా
నా వీడియోస్ పప్ప తీస్తాడు మా పప్ప.
కానీ కానీ టైం అవుతుంది, పోటలు పోటలు చేస్తున్నారు వీళ్ళు.
మమ్మీ నిద్ర వస్తుంది.
నేను ఏ టైంకి పోస్ట్ చేస్తానో ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు. కొద్దిగా ఇగో చూసి నాకు గడి ఏం చూస్తాను వీడియోస్ అని అనుకోకండి, మేమే ఉంటాం అందులో కూడా, ఓకేనా? లక్కీ
వద్దుమా, జుట్టేస్తున్నా అందుకే ఉంది, నెట్టేస్తుంది. ఏయ్ ఉండరు,
చూడండి అసలు ఎలా గిచ్చుతారు బా, చూడండి ఎలా గిచ్చిందో.
జుట్టు
ఇదిగోండి, ఏ కెమెరా ఫోకస్ అవ్వదంటే అదిగోండి చూసారా
అసలు తాడ తీస్తా.
అది.
గారం ఎక్కువ
ఏంట్రా పనులు లక్కీ, ఊరుకున్నంటే ఎక్కువ అవుతున్నాయి నీ ఆగడాలు.
అసలు ఇట్లన్నా ఎంత చూసుకుంటుంది చూడు.
అసలు రుద్దినట్టే ఉంది చెయ్యి. నాన్న కట్టు కట్టించిన నాన్న తీసుకెళ్ళి. అమ్మా నాజియా 108కి ఫోన్ చేయమ్మా, లక్కీగా చేతికి వాళ్ళ అమ్మ కొట్టింది, దెబ్బ తగిలింది.
నవ్వుతుంది.
మళ్ళీ నవ్వు. అరే
గర్వం ఎక్కువైంది, గర్వం ఎక్కువైంది.
నా కొడుకు ఊరుకోండి, ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నారు, ముగ్గురు ఇద్దరు కలిసి కొడుతున్నారు. తాట తీస్తా.
పాప వాళ్ళని నేను కొట్టుదా వాడిని?
మరి నువ్వెందుకు కొడుతున్నావు? నేను చెప్పినా కాడికి
నేను కొడతా.
నువ్వు కొలతకులే
కొడతా.
కొలత
నేను కొలతా, నేను ఆల్తా, నా ఆల్తా.
లే. నేను ఆల్తాలా, నేను ఆల్తా, నేను ఆల్తా.
వద్దుమా.
వద్దు తల్లి, వాడికంటే తెలీదు. నిన్న అసలు సోదుముండా అని మా ఆవిడని అన్నానండి. దానికి కొంతమంది రియాక్ట్ అయ్యి అలా అంటాం కరెక్ట్ కాదన్నయ్య, మా వదిన వాళ్ళ అన్నమాకు అది ఇది ఏమనంటే మీరు మీరు అనుకోండి, వీడియోలో పెట్టమాకండి అలాగా, అంటే వీడియో ముందు తిట్టుకోమాకండి అలాగా అని చెప్పేసి అన్నారు. అది తిట్టు కాదండి, మాకు అది మా ఆవిడ కూడా నన్ను అంటది, వస్తే పిచ్చిముండ అని మా ఆవిడ అంటది. అది మాకు ఊత పదం అనమాట. అంతకుమించి పెద్ద బూతులు కానీ ఏవి వాడేది ఏం లేదు. అది న్యాచురల్గా మేము అనుకునే పదమే కాబట్టి యాస్టీస్గా ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గానే అందులో పెట్టానే తప్ప అది తీసేయాల్సిన పదం జనాలు వినకూడదు అని చెప్పేసి క్రియేట్ చేసి అలా చేసింది తెలియదు. ఉన్నది ఉన్నట్టుగా యాస్టీస్గా అందులో పెట్టేశానే తప్ప దాన్ని దాయాలి అది తప్పు అలాగేమీ లేదు. మేము జనరల్గా ఒరిజినల్గా జెన్యున్గా వీడియో వెనకమాల ఎలా ఉంటాం, వీడియో ముందు కూడా అలాగే ఉంటాం. కాకపోతే అయ్యే కొన్ని కుదిరినవి రికార్డు చేసి నేను మీకు చూపిస్తాను అంతే. మాకు అలగటాలు, కోపాలు, తాపాలు కామన్గా ఉంటాయి. ఈసారి నుంచి అవి కూడా పెడతాను చూడండి. ఏట్ల గురించి వెలుగుతాం, ఏట్ల గురించి గొడవలు ఆడుకుంటాం, మీకే అర్థమైద్ది.
సరేలే, అనొద్దు అన్నారుగా, వాళ్ళకి కొంచెం వినడానికి నచ్చలే.
అన్నయ్య అన్నం అంటున్నా,
ఆ మాట రాలే, అనలేదు.
చెప్తున్నా. అంటే మీరు బై మిస్టేక్లో పెట్టారేమో అని అనుకుంటారు కదా వాళ్ళు, బై మిస్టేక్లో పెట్టారేమో అనుకుంటారు కదా, కాదు అది నేను విని, నేను మామూలుగా జనరల్గా మేము వాడుకునే పదాలే కదా అది. ఆవన్ అని అంటది, వస్తే పిచ్చి ముండ చెప్తుంటే వినపడతలేదు, ఆవన్ అని అంటది. అది కామన్ పదం అనమాట, అంతకుమించి ఇంకేయి రావు.
మమ్మీ గిచ్చుతుంది మళ్ళీ.
సో అది ఇటు చూడండి, చక్కగా కాలు దగ్గర కూర్చొని మరీ గిచ్చుతున్నాడు. అరే నువ్వే కాలు దగ్గర పెట్టి గిచ్చుతున్నాడు అని అంటావేంటి?
లోషన్ తెచ్చుకో.
ఏంటిది ఆ డబ్బా ఒకసారి చూపించు.
లోషన్.
ఏది? సాఫ్ట్నెస్ అంట, పిల్లలకే కదా అది. Lotion
Soft senses sense
soft sense. సరే,
బాగుంటాయి.
బాగుంటుంది.
పిల్లలకి స్కిన్ చెట్లటం అలా జరుగుతూ ఉంటుంది కదండి, పగుళ్ళు వచ్చినట్టుగా, అందుకని చెప్పేసి. మళ్ళీ డైలీ ఏం రాయదు, 3 రోజులకి ఒకసారి అలా రాసిద్ది, ఎక్కువ కూడా రాయదు.
ఏంట్రా అంత గట్టిగా ఇచ్చావు, గీకావు?
ఇంటి మీద మచ్చలేదేరా బాబు.
అరే చూడండి అసలు ఈడు.
ఏయ్ రౌడీ బాబు.
నీ అబ్బా నీ అబ్బా నీ అబ్బా.
ఏయ్ లేకండి మీరిద్దరేంది. అరే వద్దుమా వద్దుమా వద్దుమా
ఓయ్ తగిలిద్దుమా లక్కీ? ఎవరు కొట్టారమ్మా లక్కీ తల్లి?
వద్దు.
వద్దుమా. వీడు సరదాగా చేస్తాడు, దాన్ని ఇటు సీరియస్గా ఇలా పట్టి ఇలా పీకుతాడు. ఫ్రెండ్స్, నిన్నటి మన పైన పూరింట్లో వ్లాగ్లో ఏంటిది అది ఐటము,
ఆహా బా రాములకాయల పచ్చడి
ఇది
రాములకాయలు పచ్చడి చేసిందండి మంచి విలేజ్ స్టైల్లో.
చింతకాయ.
మీరు అది విలేజ్ లాగే ఫీల్ అవ్వండి. విలేజ్లో ఉండే వాళ్ళ ఎలా విధానం ఎలా ఉంటుంది ఏంటి, మా ఆవిడ వాళ్ళ ఊళ్ళో ఉండే విధానం ఎలా ఉంటుందో సేమ్ అది యాస్టీస్గా అలాగే ఉంటుంది. సో ఎవరన్నా చూడకపోతే కనుక అది తప్పకుండా చూడండి, ఆ వీడియో బాగుంటుంది ఖచ్చితంగా.
నువ్వు వేసుకున్నావు పౌడరు?
అది ఎలా ఉంది ఏంటి వేసుకుంది, కామెంట్ వచ్చేయండి, ఓకేనా
చేతులకు కూడా వేసినట్టున్నావు ఇక, అదే నాకు అర్థమైంది.
అమ్మా? ఫ్రెండ్స్ ఇదిగో, అరే ఇది బ్యాగు, ఇది ఫెయిల్ అయిందిరా జిప్పు.
టిఫిన్ చేసిందా?
టిఫిన్ చేసింది ఏమోనే బాబు, మొన్నే కదండి మీ ముందే కదా వేయించాను ఆవిడ దగ్గర, మళ్ళీ పోయింది ఇది.
ఎన్నిసార్లు పోతుంది అయ్యా?
ఐరన్ ఏమైనా ఉంటే తీసుకోకోతి. మా టైంలో ఇలా ఉండే కావు, ఇక్కడ ఉండి ఇలా క్లిప్పులు ఉండే, ఇక్కడెక్కడ పెట్టేవాళ్ళం క్లిప్పులు, ఇలాగ జిప్పులు వచ్చినాయి,
ఇప్పుడు కూడా ఉన్నాయి.
అవి కొంట. సో ఇంక బయలుదేరదామా ప్రిన్సే? సరే ఫ్రెండ్స్, వెళ్ళి దింపేసి వస్తా. బాయ్ రా లక్కీ, బాయ్ బాయ్.
ఏ ఫ్రెండ్స్ ఇంత బుద్ధిమంతులుగా చెప్తున్నాడు.
ఇప్పుడు ఏడుపు మొదలెట్టి అది వచ్చేసింది.
పర్లేదు.
చెప్పులు వేసుకుంటా పప్పా, పప్పా ఈ చెప్పులు వేసుకుంటా, అందంగా
ఈ చెప్పులు వేసుకుంటుంది అంటండి, వేసుకో సరిపోతాయా నాన్న?
అందంగా అందంగా సరిపోతుందా?
దాదా షూ వేసుకో, షూ వేసుకో, టైం అవుతుంది. కానీ తల్లి ఈడొకడు లేట్ అయినప్పుడు ఇలాంటివన్నీ పెట్టుకుంటాడు. బాయ్ రా లక్కీ,
జాబ్ చెయ్యంట.
బాయ్. వాడి కేకలు చూడండి. బాయ్ బాయ్
బాయ్ బాయ్.
బాయ్ రా, బాయ్. వెళ్దామా? సరేదామా. మరి ఎందుకురా ఎక్స్ట్రాలు, ఏదో వెళ్ళిపోతున్నా కానీ వీడియో ముందు ఆ పోతే పోండి అన్నట్టు కటింగ్లు, ప్రతి ఒక్కటి కటింగ్లు ఇవ్వటమే. వీడిని తీసుకెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళ అక్కని సరిగ్గా దింపుతున్నానో లేదో చెక్ చేసుకుంటాడు వీడు. ఎరా అంతేనారా?
నాకు
నువ్వు ఎప్పుడు అడగాలి? ఇంటి దగ్గర అడగాలి. మధ్యాహ్నం క్యారేజీలోకి తీసుకొని రానా?
క్యారేజీలో నాకు
మరి రేపటి నుంచిలే నువ్వు ఇంటి దగ్గరే అడగాలి. కుదిరితే అని తీసుకొని వస్తాను వెళ్ళు.
డబ్బులు ఉన్నాయా?
డబ్బులేం తేలా, నేను తీసుకొస్తాను వెళ్ళు. అవును, తీస్తే మొత్తం నొలకపేటలో నీళ్ళు మొత్తం మన ఇంట్లోనే ఉంటాయి. ఇంకా అన్న అక్కడికి రాయి, ఇదిగో ఇక్కడ కూడా పగిలింది, ఇక్కడ కూడా రాయి అన్న.
ఏం లేదు, ఇది కొంచెం పగలగొట్టి పైప్ వేసేసి మళ్ళీ ఎల్లో చాక్స్ ఒకటిను ఎల్లో ఒకటి రాసుకుంటారు.
పైప్ పగిలిపోయింది ఆ క్లాంప్ అండి. ఇది ట్యాప్ రోడ్డు మీద ఉంటాయి కదా, ఆ బళ్ళు ఈ బళ్ళు గుద్ది ఇరిగిపోయింది ఇక్కడ క్లాంప్. ఇదిగో అలా ఇరిగిపోయింది. దీనివల్ల ఇళ్ళకి చెమ్మ వస్తుంది అని చెప్పేసి అక్కడ అనుకుంటే ఇది ఇక్కడ ఇది కూడా ఎరగొట్టేశారు. ఏంట్రా ఈ బొచ్చు తీసుకొచ్చి నా చేతిలో పెట్టావు? అటు వెళ్ళి ఊళ్ళో వెళ్ళండి తీసుకుని బబ్బా బబ్బా అని ఎరా లక్కీగా కొడతారు నా కొడక. అదేనా అన్న నీ అబ్బా అక్కడ మూత తీసుకొచ్చి నా చేతిలో పెట్టి అటు వెళ్ళిపోతుందండి.